దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం నా దీపం వెలిగించువాడు నీవే పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం ఒకవేళ నా ఆత్మ చీకటిలో ఉండవచ్చు ఆ చీకటి ఆత్మ సంబంధమైనదైతే మానవమాత్రులెవరూ నా ఆత్మకు అవసరమైన వెలుగును ఇవ్వలేరు నా చీకటిని వెలుగుగా మార్చే దేవుడు స్థుతింపబడునుగాక నా దీపాన్ని ఆయన వెంటనే వెలిగిస్తాడు ఒకవేళ నా చుట్టూ చీకటి ఆవరించినట్టుగా నా మనసులో అనిపించినప్పటికీ ఆయన నాలోని నిరాశ ఛాయలను పటాపంచలు చేసేస్తాడు క్షణాల్లో నా చుట్టూ వెలుగులు విరజిమ్మేలా చేస్తాడు ఆయన నా దీపాన్ని వెలిగిస్తే ఎవ్వరూ దాన్ని ఆర్పలేరు అదే నాకనుగ్రహింపబడిన గొప్ప కృప నా దేవుడు వెలిగించిన దీపానికి నూనె అయిపోవటం అంటూ జరగదు లేక కొన్ని గంటలు వెలిగాక దానంతనదే ఆరిపోయేది కూడా కాదు సృష్టి ప్రారంభంలో ప్రభు వెలిగించిన జ్యోతులు ఇప్పటికీ అలాగే వెలుగుతున్నాయి కదా ప్రభు వెలిగించిన దీపాలకు అప్పుడప్పుడు ఒత్తులు కత్తిరించి సరిచేస్తాడు కాని వాటిని ఎప్పుడూ పూర్తిగా ఆర్పివేడు కాబట్టి ప్రస్తుతం చీకటిలో ఉన్న నేను కోయిలలా పాటలు పాడతాను కొరకు నా ఎదురుచూపులు నాకు సంగీతాన్ని అందజేస్తాయి రాగానికి కావలసిన శృతిని నా నిరీక్షణ సమకూరుస్తుంది త్వరలోనే దేవుని దీపపు కాంతిలో నేను ఆనందిస్తాను ప్రస్తుతానికి నా మనసంతా ఏదో పోగొట్టుకున్నట్టుగా చికాకుగా ఉంది బహుశా దానికి కారణం బయటనున్న వాతావరణ పరిస్థితులు కావచ్చు శారీరక బలహీనత కావచ్చు లేక హఠాత్తుగా కలిగిన శ్రమ కావచ్చు నా మనసులోని చీకటికి ఏది కారణమైనప్పటికీ నాకు మళ్లీ వెలుగున అనుగ్రహించగలవాడు మాత్రం దేవుడే అందుచేత నా కళ్ళు దేవునివైపే చూస్తున్నాయి త్వరలోనే నాకోసం వెలుగులు చిందే దేవుని దీపు నా దగ్గరికొస్తుంది ఆ తర్వాత దేవుడు నా కోసం ఏర్పాటు చేసిన మంచి సమయంలో సురుడి గానీ అక్కర్లేని రాజ్యానికి నేను వెళ్ళిపోతాను దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం అంతవరకు మిమ్మల్ని అందరినీ ఆమేన్